Hi friends, welcome to Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో ఒక సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపిస్తానండి. అదేంటంటే కరివేపాకు రైస్ అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారని అస్సలు చెప్పనండి. పిల్లలకైతే అలవాటు చేస్తూ ఉండాలి కదా. కరివేపాకు అనేది చాలా హెల్దీ కదా. మనం నార్మల్గా కర్రీలలో వేసినప్పుడు కరివేపాకును సపరేట్గా తీసి పెడుతుంటారు కదా. సో ఇలా కరివేపాకుతో రైస్ చేసి పెట్టామంటే అది కూడా లంచ్ బాక్స్లో పెడతాం కాబట్టి స్కూల్లో టీచర్స్ వీళ్ళు అరుస్తారనేది కొంచెమైనా తింటారు కదండి. మొత్తం తినకపోయినా కొద్దిగా అయినా తింటూ ఉంటారు కదా అని నేను కూడా మా పిల్లలకైతే అలవాటు చేస్తున్నాను అనమాట. మీ పిల్లలు కూడా ఎవరైనా ఇలా కరివేపాకు తినని వాళ్ళు ఉంటే కనుక ఇలా లంచ్ బాక్స్లోకి కరివేపాకు రైస్ చేసి పెట్టండి. ఈ కరివేపాకు రైస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియోని చూసాక కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కరివేపాకు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. మనం ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికైతే ముందుగానే అన్నాన్ని పొడి పొడి లాడేలాగా చేసుకొని పక్కన చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే కరివేపాకును మిక్సీ పట్టుకోవాలన్నమాట. దానికోసం అయితే మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు గుప్పెళ్ళ కరివేపాకు వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీలన్నీ ఒక మూడు లంచ్ బాక్సులకి సరిపోయేమైన తీసుకున్నాను అనమాట. మిక్సీ జార్లో తీసుకున్న కరివేపాకులో కొద్దిగా నీళ్లు వేసుకొని కరివేపాకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రైస్లోకి తాలింపు ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను త్రీ మెంబర్స్కే చేస్తున్నాను కాబట్టి ఆయిల్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని వీటిని అయితే కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలాంటి రైస్లలో కొద్దిగా పచ్చిశనగపప్పు ఎక్కువగా వేసుకోండి, మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటాయి. పచ్చిశనగపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో కొన్ని పల్లీలు, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకోండి. వీటన్నింటినీ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అస్సలు మాడనివ్వకుండా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నామంటే పల్లీలు రంగు మారుతాయండి. ఇంకా అలాగే జీడిపప్పులు కూడా కొద్దిగా రంగు మారుతాయి అన్నమాట. అలాగా రంగు మారిన తర్వాత మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకు పేస్ట్ని అయితే వేసేసుకోవాలన్నమాట.
కరివేపాకు పేస్ట్ వేసిన తర్వాత గ్యాస్ని పూర్తిగా సిమ్లో పెట్టేసి కరివేపాకు పేస్ట్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కరివేపాకు పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపు ఇలాగే ఫ్రై చేసుకుంటూ ఉన్నామంటే అందులో నుంచి ఆయిల్ మొత్తం బయటకు తేలుతుందనమాట. అలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. ఇప్పుడు అందులో ముందుగానే చల్లారబెట్టుకున్న అన్నం అయితే వేసేసుకోవాలన్నమాట. అన్నం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అన్నం ఒకేసారి ఎక్కువ వేసేసి కలిపేసామంటే రైస్ చప్పగా అయిపోతుందన్నమాట. సో దాన్ని బట్టి చూసుకొని కలుపుకోండి. ఇప్పుడు అందులో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే ఒక హాఫ్ లెమన్ని పిండుకొని రసం వేసుకోండి. ఇలా లెమన్ రసం వేసుకోవటం వల్ల రైస్ అనేది ఘాటుగా లేకుండా ఇంకా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఉప్పు నిమ్మరసం మొత్తం అన్నంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకున్నామంటే కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. నార్మల్గా మా పిల్లలు కరివేపాకు అస్సలు తినరండి. ఈ రైస్ చేసి పెట్టిన రోజైతే లంచ్ బాక్స్లో ఎక్కువగా నిండుగా అయితే పెట్టలేదండి, కొద్దిగా వెలితి వెలితిగానే పెట్టించానమాట. ఇద్దరు కూడా ఆల్మోస్ట్ చాలా వరకు తినేసి వచ్చారండి, కొద్ది కొద్దిగానే మిగిలించుకొని వచ్చారనమాట. సో అలా తిన్నా కూడా హ్యాపీనే అనమాట. ఈ కరివేపాకు రైస్ని మీరు కూడా ఒకసారి లంచ్ బాక్స్లలోకి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.